మనిషి మనిషికి మధ్య పెరుగుతున్నది దూరం, మతం పేరుతో చీల్చే
ఈరోజు విశాఖపట్నంలో జరగబోవు ఈ నాలుగో తేదీ వరకు జరగబోవు సిఐటియు ఆల్ ఇండియా మహాసభలను జయప్రదం చేయాలని కదిరి నుంచి సిఐటియు ఆధ్వర్యంలో జీపు జాత ప్రారంభమైంది. అంతేకాకుండా ముప్పై ఒకటవ తేదీ కార్మికులు, కర్షకులు, అంగన్వాడీ ఆశా వర్కర్లు అందరూ పాల్గొని పెద్ద ఎత్తున లక్షలాది మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చేయాలని జీపు జాత ప్రారంభమైంది. అంతేకాకుండా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉన్నటువంటి ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చి రామ్జీ అని రాముని పేరు పెట్టడము చాలా విడ్డూరంగా ఉంది. మహాత్మా గాంధీ ఆ రోజు స్వాతంత్రం కోసం ఎంతో పాటుపడి అతని పేరు పెట్టి పెట్టింటే అది కూడా ఓర్వలేక పేరు మార్చడం జరిగింది. ఇలాంటివి ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వము చాలా వరకు కార్మికులు నలభై నాలుగు చట్టాలు ఉన్నటువంటి చట్టాలను కూడా మార్చి నాలుగు చట్టాలుగా కుదించి కార్మికులకు చాలా అన్యాయం చేసింది. ఈ ఈ చట్టాలను ఇటువంటి కార్మికుల చట్టాలపై అన్ని దాని మీద జరగబో ఆల్ ఇండియా విశాఖపట్నంలో జరగబోవు ముప్పై ఒకటో తేదీన జరగబో ఆల్ ఇండియా మహాసభలో చర్చించడానికి లక్షలాది మంది పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసి చేయవలసి కోరుతున్నాం. సిపిఎం మండల కార్యదర్శి ఆటో పెద్దన్న.
సిఐటియు ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభ కదిరిలో ప్రారంభమై నేడు ముదిగుబ్బ మండల కేంద్రంలో రావడం జరుగుతుంది. ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో కానీ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కార్మిక చట్టాలన్నీ కూడా కాలరాస్తూ ఏదో కార్మికులు ఉన్నట్టు హక్కులన్నిటి కూడా కాలరాస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ఏదైతే మొన్నటి రోజున ఉపాధి హామీ పథకానికి పేరు మార్చి ఏదైతే రోజులు పెంచినట్టు వంద రోజులు ఉన్న పనిని నూట ఇరవై రోజులు పెంచామని చెప్పి ఏదైతే ఆ ఉపాధి చట్టంలో ఉన్నటువంటి కొన్ని అన్ని కూడా కాలరాసేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే కార్మికులు, మున్సిపల్ కార్మికులు కానివ్వండి, అంగన్వాడీలు కానీ, ఆశాలు కానివ్వండి, వీళ్ళకి రావాల్సినటువంటి వేతనాలు కానీ అన్నిటి కూడా కోత పెట్టేటువంటి పరిస్థితి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. అదేవిధంగా వీటికి అన్నిటికీ నిరసనగా ఏదైతే వీరి సమస్యల అన్నిటిపైన కూడా విశాఖపట్నంలో డిసెంబర్ ముప్పై ఒకటి నుండి జనవరి నాలుగో తేదీ వరకు సిఐటియు అఖిల భారత మహాసభలు విశాఖపట్నం వేదికగా జరుగుతా ఉన్నాయి. ఏదైతే కార్మికుల సమస్యలపైన కూడా ఈ మహాసభల్లో చర్చించి భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ కూడా ఈ మహాసభల్లో చర్చిస్తారని చెప్పేసి తెలియజేస్తారు. అదేవిధంగా జనవరి నాలుగో తేదీన విశాఖపట్నంలో విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి వేల మంది కార్మికులు, లక్షల మంది కార్మికులతో బహిరంగ సభ కూడా జరుగుతుంది. ఈ బహిరంగ సభ బహిరంగ సభ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి ఈ జాతా ద్వారా మొత్తం జిల్లా మొత్తం కూడా తిరుగుతాను. అదే అందులో భాగంగానే ఈరోజు మన ముదిగుబ్బ పట్టణానికి రావడం జరుగుతా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన సాంబశివరావు మాట్లాడాల్సిందిగా కోరుతాను.
అధ్యక్షత వహించినటువంటి సిఐటియు మండల కన్వీనర్ బాబ్జాన్ గారికి, అలాగనే సిఐటియు సీనియర్ నాయకులు ఆటో పెద్దన్న గారికి, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బాబ్జాన్ గారికి, అలాగనే సిఐటియు జిల్లా కార్యదర్శి ఆటో సంఘం సంఘానికి జిల్లా కార్యదర్శి ఉన్నటువంటి పెడబల్లి బాబా గారికి, ఈ జాతాలో పాల్గొన్నటువంటి ముదిగుబ్బ మండలంలోని అంగన్వాడీ, ఆశా మరియు ఇతర కార్మికులకు, పంచాయతీ కార్మికులకు, ఆటో కార్మికులకు, ట్రాన్స్పోర్ట్ కార్మికులకు, అలాగనే ముదిగుబ్బ ప్రజానీకానికి, ఉద్యోగులకు అందరికీ కూడా పేరు పేరున సిఐటియు జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సోదరి సోదరులారా, ఈ నెల ముప్పై ఒకటో తేదీ నుంచి వరకు మన ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా సిఐటియు అఖిల భారత పద్దెనిమిదవ మహాసభలు విశాఖ నగరంలో జరుగుతూ ఉన్నాయి. ఈ విశాఖ నగరంలో జరుగుతున్న ఈ మహాసభలకు ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత సంతరించుకుని ఉన్నది. ఈ ఐదు రోజుల పాటు జరిగే మహాసభలలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, అలాగనే మన ఆంధ్ర రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం కార్మికులకు, సామాన్య ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు, హామీలను నిర్వీర్యం చేస్తూ ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మికులు అలాగనే వ్యవసాయ కూలీలకు వాళ్ళ ఎన్నో ఏళ్లుగా పోరాడి సాధించుకున్నటువంటి యొక్క హక్కులను కాలరాస్తూ దేశంలోని బడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈరోజు చట్టాలను మారుస్తూ నాలుగు లేబర్ కోడ్స్ తీసుకురావడం జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్స్ వల్ల కార్మికులు కనీస వేతనం అడగడానికి లేదు. అలాగనే మీరు చేస్తున్న పనికి, మీరు ఇస్తున్న జీతానికి పొంతన లేదు, కాబట్టి మాకు జీతాలు పెంచాలని చెప్పేసి అడిగే హక్కు ఉండదు. అలాగనే సంఘం పెట్టుకునే హక్కు ఉండదు. ఈ రకంగా నలభై నాలుగు కార్మిక చట్టాలు, కార్మికులకు అనుకూలంగా ఉన్న చట్టాలను కాల రాస్తూ దాదాపు ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేస్తూ కార్పొరేటర్లకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్స్ ఈ దేశంలో తీసుకురావడం జరిగింది. దీనికి వత్తాసు పలుకుతూ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో తీర్మానం చేసింది. అంతేకాకుండా ఈ నెల ఇరవై ఒకటో తేదీ, డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన కేంద్ర లోని బీజేపీ ప్రభుత్వం ఏదైతే వామపక్షాల సిపిఎం, సిపిఐ పార్టీలు, ఇతర పార్టీల వామపక్షాల పట్టుదలతో పట్టుతో అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏదైతే గ్రామీణ ప్రాంతంలో పని లేక ఇతర రాష్ట్రాలకు వలసలు పోతున్నటువంటి యొక్క సామాన్య ప్రజానీకానికి సొంత ఊర్లోనే పని ఉండాలా అని చెప్పేసి సొంత ఊర్లోనే దాదాపు ఒక కుటుంబానికి పని కల్పించాలనే ఉద్దేశంతో జాతీయ మహాత్మా గ్రామీణ ఉపాధి హామీ పథకం తీసుకురావడం జరిగింది. ఈ నెల ఇరవై ఒకటో తేదీన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఈ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ జీపీ రామ్జీ అని చెప్పేసి పేరుతో చట్టంగా ఉన్నటువంటి ఈ పథకాన్ని పేరు మారుస్తూ, అలాగనే వంద రోజుల పని గ్యారెంటీ ఉన్నటువంటి చట్టాన్ని నూట ఇరవై ఐదు రోజులు పెంచుతామని చెప్తూ దీన్ని నిర్వీర్యం చట్టాన్నిగా తీసేసి ఒక స్కీమ్గా తీసుకొచ్చి ఈరోజు ఈ దేశంలోని వ్యవసాయ కూలీలకు ఈరోజు తీవ్రంగా నష్టం చేసింది ఈ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం. కాబట్టి కార్మికులకు, సామాన్య ప్రజలకు, వ్యవసాయ కూలీలకు, రైతులకు, అలా అన్ని వర్గాల ప్రజలకు ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అన్యాయం చేస్తా ఉంది. దీన్ని ఈ యొక్క అన్యాయాన్ని ఎదిరించి ఈ దేశంలో, రాష్ట్రంలో రాబోయే రోజుల్లో కార్మికులను, కర్షకులను, వ్యవసాయ కూలీలను ఐక్యం చేసి ఆ రకంగా పోరాటాలకు దిశానిర్దేశం చేయడానికి ఈరోజు విశాఖ నగరంలో ఈ ఐదు రోజుల పాటు మహాసభలో చర్చించబోతున్నారు. కాబట్టి ఈ మహాసభలకు జయప్రదం కావాలంటే యావత్ ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజానీకం, ఉద్యోగులు, కర్షకులు, కార్మికులు అందరూ సహాయక సహకారాలు అందించాలని చెప్పేసి ఆ రకంగా మీ అందరినీ రిక్వెస్ట్ ఆయన అప్పీల్ చేయడానికి, మీ అందరినీ మద్దతు కోరడానికి ఈరోజు సత్యసాయి జిల్లాలో ఈ జేబు జాతర నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ముదిగుబ్బ మండలంలో ప్రజానీకం కూడా ఈ జరగబోయే పోరాటాలకు, రాబోయే రోజుల్లో వ్యవసాయ కూలీల పోరాటాలకు, కార్మికుల పోరాటాలకు, ఉద్యోగస్తుల పోరాటాలకు ముదిగుబ్బ మండల ప్రజానీకం మద్దతుగా అండగా ఉండాలని చెప్పేసి మీరందరినీ కోరుకుంటూ నాకు ఇచ్చిన.